నమస్కారం. ఈ తెలంగాణ, ఛత్తీస్గఢ్ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భద్రతా బలాల మీద అనేక నేరాలు చేసిన నిషేధించిన సిపిఐ మావోయిస్ట్ సంఘటనకు సంబంధించిన రెండు మంది కాడర్లో అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు. మరియు వాళ్ళతో పాటు సిపిఐ మావోయిస్ట్ ఫ్రంట్ ఆర్గనైజేషన్కి చెందిన ముగ్గురు మంది సభ్యులు అరెస్ట్ చేయడం జరిగింది. వీరు ఎర్స్ట్‌వైల్ మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ మరియు నల్లమల్ల ప్రాంతంలో మావోయిస్ట్ క్రియాకలాపాలు పునః ప్రారంభించడానికి సాయం చేస్తూ, ఆశ్రయం ఇచ్చి పునర్జీవించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ అరెస్ట్ అయిన వ్యక్తుల details: Accused 1, Meesala Solomon alias Santosh alias also known as Nagaraj, son of Nagaiah, వయసు 52 ఇయర్స్, కులం SC, CPI Maoist cadre, DKS South Zonal Committee member. So he acted as military instructor, team commander. So ఈ మూల గ్రామం పామిడిపాడు గ్రామం, Bollapalli mandal, Palnadu, Guntur district, Andhra Pradesh. Accused A2, Sanbatti, wife of Meesala Solomon, 40 years old, Koya. She is a DVCM cadre, PLJ Battalion, Company 2, Platoon 2. స్థల నివాసి బుర్గులంక గ్రామం, కిషారాం పరిధి, Sukma district of Chhattisgarh. Accused number 3, Edla Ambaiah, son of Chennarayudu, 46 year old, ఉద్యోగం ప్రభుత్వం టీచర్, కిస్తా తాండా దగ్గర, రెసిడెంట్ ఆఫ్ వంకేశ్వరం గ్రామం, Padara mandal, present residential address Adarsh Nagar colony, Achampet. He is a co-convener of Telangana Praja Front. Accused number 4, Jakka Balaya, son of Ramulu, 60-year-old, SC, ఉద్యోగం పెట్రోల్ పంప్ వ్యాపారం, మన్ననూరు గ్రామం, Amrabad mandal. Is a joint secretary for Civil Liberties Committee. Accused number 5, Manashakti Yadaiah, son of Lingaiah, 50 year old, BC, ఉద్యోగం వ్యవసాయం, belongs to Lingala mandal, camp Rayavaram గ్రామం. Is a మాజీ నక్సలైట్, సరెండర్డ్.
సో దాని మీద ఈ అచ్చంపేట్ పోలీస్ స్టేషన్లో crime number 14/2026 under sections 61(2) read with 113(3)(5) BNS, section 10, 13, 18 and 30 of UAPA Act and section 25(1B) Arms Act, section 4 and 5 of Explosive Act 1908. ఈరోజు మార్నింగ్ 11:30 గంటలకు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏ నాగరాజు గారి టీం తోటి మన్ననూరు నుంచి అచ్చంపేట్కి ప్రయాణం చేస్తున్న ఒక Ertiga car registration number TS 07 FU 3992లో ఉన్న ఫైవ్ మెంబర్స్ వ్యక్తులు అప్రిహెండ్ చేశారు. ఈ అక్యూజ్డ్ నెంబర్ 1 మీషలా సలోమన్, అంటే అలియాస్ సంతోష్ నాగరాజ్. ఈ వ్యక్తి దగ్గర దాదాపుగా నియర్లీ 32 ఇయర్స్ నుంచి సిపిఐ మావోయిస్ట్తో సంబంధం ఉంది. 1994లో బొల్లపల్లి దళం ఈ నల్లమల్ల ప్రాంతంలో సిపిఐ మావోయిస్ట్లో చేరాడు. ప్రస్తుతం డీకే ఎస్జెడ్సి మెంబర్ మరియు మిలిటరీ ఇన్స్ట్రక్టర్ టీమ్ కమాండర్గా పనిచేస్తున్నాడు. సెంట్రల్ మిలిటరీ కమిటీ అధికారుల అధీనంలో పనిచేస్తున్నాడు. వివిధ రాష్ట్రాల్లో మావోయిస్ట్ కాడర్కు మిలిటరీ శిక్షణ ఇవ్వడానికి తిరుగుతాడు. దాని మీద 20 లక్షల క్యాష్ రివార్డ్ ఉంది. He participated in the following exchange of fires and activities. 1999లో జరిగిన రెమిడిచెర్ల దగ్గర పోలీస్ వ్యాన్ మీద ల్యాండ్ మైన్ దాడి. 10 police were killed in this incident. Two Santosh Nagaraj. ఈ వ్యక్తి దగ్గర దాదాపుగా నియర్లీ 32 ఇయర్స్ నుంచి సిపిఐ మావోయిస్ట్తో సంబంధం ఉంది. 1994లో బొల్లపల్లి దళం ఈ నల్లమల్ల ప్రాంతంలో సిపిఐ మావోయిస్ట్లో చేరాడు. ప్రస్తుతం డీకే ఎస్జెడ్సి మెంబర్ మరియు మిలిటరీ ఇన్స్ట్రక్టర్ టీమ్ కమాండర్గా పనిచేస్తున్నాడు. సెంట్రల్ మిలిటరీ కమిటీ అధికారుల అధీనంలో పనిచేస్తున్నాడు. వివిధ రాష్ట్రాల్లో మావోయిస్ట్ కాడర్కు మిలిటరీ శిక్షణ ఇవ్వడానికి తిరుగుతాడు. దాని మీద 20 లక్షల క్యాష్ రివార్డ్ ఉంది. He participated in the following exchange of fires and activities. 1999లో జరిగిన రెమిడిచెర్ల దగ్గర పోలీస్ వ్యాన్ మీద ల్యాండ్ మైన్ దాడి. 10 police were killed in this incident. 2001లో Narasaraopet SN College police training camp మీద దాడి.
అక్కడ some weapons were seized by them. 2003లో Addanki police station మీద దాడి, 2004లో చిలకలూరిపేట్ పోలీస్ స్టేషన్ మీద దాడి, 5 పోలీస్ తర్వాత 1 సివిలియన్ మరణం. 2004లో Adaguppu ambush, Greyhounds personnel were injured in this. తర్వాత 1 December 2014లో కాసాల్పాడ్ అంబుష్, ఇక్కడ 14 మంది CRPF jawans were martyred. 2016లో Gajulagutta అంబుష్లో 5 CRPF jawans were again martyred. 23 March 2022 Minapa ambush, 17 DRG STF Cobra jawans martyred. In 2021 Jeeragudem అంబుష్లో 5 CRPF jawans మరణం. A2 సంబంధించిన వివరాలు: సన్నపట్టి అప్రాక్సిమేట్లీ 20 ఇయర్స్ నుంచి సిపిఐ మావోయిస్ట్ సంబంధం. 2005లో కిస్టారామ్ ఏరియా కమిటీ ద్వారా రిక్రూట్ అయింది. 2011 నుంచి PLG బటాలియన్లో పని చేస్తుంది. ఆమె మీద 8 లక్షల రివార్డు ఉంది. Accused number A3 Edla Ambaiah is CPI Maoist front organisation, ఆయన TPF Telangana Praja front co convener. Chhattisgarh Telangana బార్డర్లో అండర్ గ్రౌండ్ మావోయిస్ట్ లీడర్స్ని ఫ్రీక్వెంట్గా కలుస్తూ వాళ్ళ నుండి సూచనలు పొంది ఈ ప్రాంతంలో క్రియాకలాపాలు నిర్వహిస్తున్నాడు. దాని మీద ఒక 2005లో ఎక్స్ప్లోజివ్ యాక్ట్ కింద ఒక కేసు నమోదైంది అమ్రాబాద్ పిఎస్ లిమిట్స్లో. A4 Jakka Balaiah, ఈ civil liberties committee joint secretary, CPI మావోయిస్ట్కి సంబంధించిన organisation. A5 Yadaiah is a మాజీ నక్సలైట్. ఇప్పుడు సీజ్ అయిన material Ertiga car TS 07 FU 3992, cash rupees 1,25,000, AK-47 live rounds 10, INSAS live rounds 10, 1 radio and 5 gelatin sticks. ఈ తెలంగాణ, ఛత్తీస్గఢ్ మరియు మహారాష్ట్రలో పోలీస్ కోంబింగ్ ఆపరేషన్స్ ఎక్కువ అవడం వల్ల మావోయిస్ట్ వాళ్ళ బేస్ క్యాంప్స్ నుంచి బయటికి వచ్చి చిన్న చిన్న గ్రూప్స్ పునః సంఘటించడానికి ప్రయత్నిస్తున్నారు. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అమలు చేస్తున్న సరెండర్ అండ్ రీహాబిలిటేషన్ పాలసీని ఉపయోగించుకొని అండర్ గ్రౌండ్ మావోయిస్ట్ కాడర్లు సరెండర్ అయ్యి సమాజంలో పునః చేరాలి అని డిస్ట్రిక్ట్ పోలీస్ కోరుతున్నది.
ప్రభుత్వం నిషేధించిన సిపిఐ మావోయిస్ట్ సంఘటనకు సాయం చేయవద్దు అని ప్రజలకు కఠిన సలహాలు ఇవ్వడం జరుగుతుంది. సాయం చేసిన వారిపై కఠిన కానూను చర్యలు తీసుకుంటున్నారు. సో ఈ మీ మీడియా, ఇక్కడ ఉన్న హాజరైన అన్ని ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి విజ్ఞప్తి, మీ మీడియం ద్వారా అన్ని ఎస్పెషలీ యూత్స్కి ఆ మెసేజ్ సరిగా ఇవ్వడం అవకాశం చాలా.